ఫ్రెండ్స్, కువైట్లో ఇటీవలగా ఒక లక్కీ డ్రా జరుగుతూ ఉంది. సూపర్ మార్కెట్లలో ఎక్కడ చూసినా కూడా ఒక లక్కీ డ్రా అయితే జరుగుతూ ఉంది. ఆ లక్కీ డ్రాలో భారీ కుంభకోణం కూడా జరిగిందని చెప్పేసి ఒక ఈజిప్ట్ మహిళను కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? ఆ మహిళతో పాటు ఆ మహిళ భర్తను అరెస్ట్ చేశారు. ఇంకొక వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ఈ కుంభకోణం ఎలా జరిగింది, ఏ విధంగా జరిగిందని క్లియర్గా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఓకేనా? అలాగే ఈజిప్ట్ మహిళను క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ అధికారులు పట్టుకున్నారు. దేశం విడిచి వెళ్లేందుకు ప్రయత్నించిన ఆమెను అధికారులు అరెస్ట్ చేశారు కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో. ఈవిడిని అరెస్ట్ చేయడానికి దేశంలోని అన్ని ఎంట్రీ మరియు ఎగ్జిట్ పాయింట్లకు నిందితుడి వివరాలతో కూడిన సర్క్యులర్ ఆఫ్ క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ జారీ చేసిందంట. దీంతో అప్రమత్తమైన అధికారులు బయలుదేరే లోపు ఆమెను విమానాశ్రయంలోనే అరెస్ట్ చేసేశారని క్లియర్గా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. తదుపరి విచారణ నిమిత్తం ఆమెను సంబంధిత అధికారులకు అప్పగించారని చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఓకేనా? దర్యాప్తు విభాగం అనుమతి మంత్రిత్వ శాఖ ఉద్యోగిని అరెస్ట్ చేసి పబ్లికేషన్కి అప్పగించారని చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఓకేనా? అలాగే ఈ ఈజిప్ట్ మహిళ 2023 సంవత్సరం నుంచి 7 కార్లు గెలుచుకోవడం అయితే కూడా జరిగిందని చెప్తూ ఉన్నారు క్లియర్గా. ఓకే, అలాగే అరెస్ట్ చేసిన మహిళ ఈజిప్ట్ దేశానికి చెందిన మహిళ 7 వాహనాలను గెలుచుకున్నారంట. ఓకేనా? రాఫెల్ డ్రాలో భారీ కుంభకోణం జరిగిందని చెప్పాను కదా. నిందితులు మరియు ఆమెని భర్త వివిధ రాఫెల్స్లో 7 వాహనాలను పూర్తిగా గెలుచుకున్నారని చెప్పడం అయితే జరుగుతోంది. ప్రధాన నిందితుడు ఈజిప్ట్ మహిళ మరియు ఆమె భర్త 2023 నుంచి 7 వాహనాలను గెలుచుకున్నారంట. ఓకేనా? దీని వెనుక ఇంకా ఏ ఏ నెట్వర్క్ అధికారులు ఉన్నారనేది కూడా తెలియాలని చెప్తూ ఉన్నారు. ఆమె వచ్చి హాల్ నజాద్ చారిటీ కమిటీ ఉద్యోగి అయిన ఈజిప్ట్ ప్రవాస ఫాతిమా ఘమాల్ సౌత్ దియాబో మరియు జాబు హాల్ కువైట్ ప్రెస్ కంపెనీ అంటే ప్రెస్ కంపెనీ ఉద్యోగి అయిన ఆమె భర్త మొహమ్మద్ అబ్దుల్ సలాం మొహమ్మద్ హాల్ గరాబ్లీ ఆదివారం సాయంత్రం దేశం విడిచి పారిపోవడానికి ప్రయత్నిస్తుండగా కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో అరెస్టు చేశారు. అదనంగా వాణిజ్యం మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖలోని రాఫిల్ విభాగం అధిపతిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అంటే లక్కీ డ్రా అన్నిటికీ సంబంధించిన రాఫిల్ అధిపతి ఉంటారు కదా, అతన్ని కూడా అదుపులోకి అయితే తీసుకున్నారు. ఈ విధంగా కుంభకోణం జరుగుతూ ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు అనే దానికి నివేదికల ప్రకారం మోసపూరిత కార్యకలాపాలు 2023లోనే ప్రారంభమైపోయినాయి. అంటే ఈ మోసమైన కుంభకోణాలు 2023లోనే ప్రారంభమైపోయాయని చెప్పడం అయితే జరుగుతుంది. ఈ నెట్వర్క్లో భారతీయులు, ఆసియన్లు, ఈజిప్టియన్లు మరియు స్థానిక పౌరులతో సహా ఎక్కువ మంది వ్యక్తులు ఉండవచ్చని నివేదికలు సూచించాయి. ఇప్పటి వరకు 7 కార్లు లభించాయి అని చెప్తున్నారు. అంటే అధికారులు అరెస్ట్ చేసిన తరువాత 7 కార్లను పట్టుకోవడం అయితే జరిగింది. ఈ కేసులో మోసం, ఫోర్జరీ, మనీ లాండరింగ్ మరియు కువైట్ ఆర్థిక వ్యవస్థకు హాని కలిగించడం వంటి అనేక అభియోగాలు నిందితులపై ఉన్నాయి. ఈ విషయంలో పబ్లిక్ ప్రాసిక్యూషన్ సంస్థ అధికారిక విచారణకు లక్కీ డ్రా అనేది చట్టపరంగా పోవాలి. ఏదైనా సరే ఒక వ్యక్తిని ఎంచుకుంటారు. ఒక వ్యక్తి తర్వాత అతను ఏదైతే లక్కీ డ్రా తీస్తాడో దానిలో ఎవరికైతే అదృష్టం ఉందో వాళ్ళకు మాత్రమే ఆ లక్కీ డ్రా అందుతుంది. ఇలా కుంభకోణం చేసిన తర్వాత ప్రయోజనం ఏముంది? ఎట్టికేలకు దేశం విడిచి పారిపోవడానికైతే ప్రయత్నించారు. పారిపోయే అవకాశాలు లేవని తెలిసి కూడా వీళ్ళు చేయడం అయితే నేరము. కానీ పారిపోవడానికే ప్రయత్నించారు, కానీ పారిపోలేకపోయారు కాబట్టి అందరూ అరెస్ట్ అవ్వడం అయితే జరిగింది. ఇది కూడా 2023 నుంచి ఈ కుంభకోణాలు కూడా జరుగుతూ ఉన్నాయని దీన్ని ఇంకా ఇంట్రాగేషన్ చేస్తూ ఉన్నారంట. దీని వెనక ఏ ఏ నెట్వర్క్లు ఉన్నాయనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? నాయకత్వము వహించాలి అని చెప్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ దయచేసి ఛానల్ను మాత్రం లైక్ చేయండి, ఛానల్ను షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? జై హింద్.